ఈరోజు దేవరహస్యాల్లో కంఠం కంఠము నుండి శిరస్సు పైభాగం వరకు ఉన్నటువంటి బ్రహ్మాండమందే సూతుణ్ణి, శౌనకుణ్ణి, పరీక్షిత్తుని, శుకయోగిని, శమీకుణ్ణి, శృంగిని గురువులు నిరూపించేది ఎలాగో తెలుసుకుందాం. మొట్టమొదటగా సూతుడు అంటే సూతుణ్ణి స్థూల శరీరము, జాగ్రత్తావస్థ, వైఖరి వాక్కు, బుద్ధి ఆపోస్థానమైనటువంటి నోటి దగ్గర చెప్తారు సూతుణ్ణి. అంటే గురువులు తమ ప్రియ ప్రియ శిష్యులకు అత్యంత శ్రేష్టమైన రహస్యాలను చక్కగా నిశ్చయించి బుద్ధి ద్వారా బోధిస్తారు. నిశ్చయించి బోధించేది బుద్ధి. కాబట్టి సూత మహర్షి ఆపోస్థానమున బ్రహ్మపీఠమున కూర్చొని శౌనకాది మహర్షులకు నిఖిల పురాణములను బోధించారంట. అంటే సూత మహర్షి బెస్తవాడు. అంటే మడుగులో నుండి మత్స్యములను బెస్తవాడు ఎట్లా బయటికి తీస్తాడో అలాగే బుద్ధి అనేటువంటి సూతుడు ఆపోస్థానము అనేటువంటి నో నో ఆపోస్థానము అనేటువంటి మడుగులో నుండి మహావాక్యములు అనేటువంటి చేపలు అనేటువంటి వాక్కులను బయటికి వేస్తూ ఉన్నాడు. కనుక ఈ విధంగా నిఖిల పురాణ వ్యాఖ్యానము చేయు వైఖరి వాక్కుతో కూడినవాడగు సూతుడు బ్రహ్మపీఠమున ఆపోస్థానమున స్థూల శరీర స్థానమున నోటి దగ్గర ఉన్నాడు. మనసు చేసే ఆలోచన ప్రవాహములో కొట్టుకొని పోవడమే కలిదోషము. మహాత్ముల బోధను వింటూ ఆలోచన ప్రవాహాన్ని దాటగల ధ్యానము ద్వారా యోగ సమాధిలో నిలిచి బ్రాహ్మ్యానుభవాన్ని పొందటమే కలిదోష నివారణమును సిద్ధింపజేసుకునుట. కనుక అట్టి దైవత్వాన్ని, బ్రాహ్మ్య అనుభవాన్ని నిశ్చయించు బోధించు బుద్ధియే ఇక్కడ సూతుడు. అట్లు వైఖరి వాక్కుతో కూడిన సూతుణ్ణి బ్రహ్మాండమందలి ఆపోస్థానము వద్ద నోటి వద్ద చెప్తారు. రెండు, శౌనకుడు. అంటే ఇది సూక్ష్మ శరీర స్థానము వద్ద స్వప్నావస్థ, మధ్యమ వాక్కు, మనసు ఆకాశస్థానమున శౌనకుణ్ణి చెప్తారు. అంటే మహాత్ముల బోధను బాగా శ్రవణము చేయుట వలన శ్రవణగురుడు అనేటువంటి పేరు శౌనకమునికి వచ్చింది. భూలోకములో పుట్టిన జీవులకు కోరికల వలన కుక్కలకు లేని కష్టములు వచ్చును అని ఋషభుడు చెప్పాడు. తద్వారా కామస్థానమును మనసు స్థానముగు ఆకాశస్థానమున చెప్పుదురు.
మహాత్ముల బోధను శ్రవణము చేయని వారి మనసు కోరికల కోరికలకు లోబడి శునకముల కంటే నీచమైన కష్టముల్లో పడవేస్తుంది. ఇలాంటి మనస్సే మహాత్ముల బ్రహ్మబోధను తన స్థానము చేత బాగా విని విని నాలుగవదైనటువంటి మహాకారణ శ్వాస ఆశ్రయములో తురీయాన నడిచి ధ్యానము ద్వారా సమాధిని పొందినచో శౌనక మహర్షి అయిన శ్రవణ గురువు అవుతుంది. కనుక ఆకాశస్థానమందలి చెవి దగ్గర మనస్సే శ్రవణ గురుడగు శౌన మహర్షి అని బోధించారు. పరీక్షిత్తు ఈయన కారణ శరీరము, సుషుప్తి స్థానము, పశ్యంతి వాక్కు, అహంకార స్థానము, అగ్నిస్థానమైనటువంటి నేత్రము దగ్గర పరీక్షిత్ మహారాజుని చెప్తారు. తన తల్లి మునుచూచిన విభుండు విశ్వమునెల్లన్ గలండనుచు పరీక్షింపక జనులు అనుగు పరీక్షిన్ నరేంద్రుడందురు మునీంద్ర అన్నారు. అంటే తన యొక్క తల్లి గర్భంలో తాను ఉన్నప్పుడు ఏ దైవము నన్ను రక్షించాడో మునుపు చూచిన ఆ పరమాత్మ ప్రపంచములో కూడా సర్వవ్యాపకమై ఉన్నాడు అంటూ ఆ బ్రహ్మము ఏదై ఉండవచ్చును అని పరీక్షించుట చేత జనులు పాపము లేని అతనిని కనిపె పరీక్షించి కనిపెట్టిన రాజు అన్నారు. పరీక్షించి కనిపెట్టు శక్తి అగ్నిస్థానమున ఉన్నది. నేను అహంకార ఇంద్రియ వ్యాపారముల యందు ప్రవర్తించుచుండగా నా పాలిటి పరమాత్మ అట్టి జీవత్వము నుండి నన్ను విడిపించి శుద్ధ సాత్విక విద్యను విద్యను పొందాలి అనే ఉద్దేశముతో బ్రాహ్మణ మిష చేత నాకు శాపం ఇచ్చాడు అని పరీక్షిత్తు భావించాడు. కాబట్టి అహంకార స్థానము, అగ్నిస్థానము, నేత్రస్థానమైనటువంటి నేత్రస్థానమునందే పరీక్షిత్ మహారాజుని చెప్తారు. అలాగే శుకయోగి మహాకారణము, తురీయ స్థానము, పరావాక్కు, తెలివి, పృథివీ స్థానమైనటువంటి శ్వాస సంచరించే స్థానము దగ్గరే సుఖయోగిని చెప్తారు. అంటే ప్రతి క్షణము కూడా బ్రహ్మమును చూచి మనసు పరవశమందగా బహిర్ముఖ వృత్తులను ఆ బ్రాహ్మీ అనుభవంలో మరుచువాడు సుఖయోగి అన్నారు. మహాకారణమున తురీయమున ఇట్టి స్థితి కలుగుట చేత సుఖయోగిని మహాకారణ తురీయ పృథివీ స్థానము శ్వాస సంచరించే స్థానమునందు గ్రహించాలి. నగ్నలైన దేవకన్యలతో దిగంబరుడై దిగంబరుడైన శుకుడు జలక్రీడలాడుతున్నప్పుడు వచ్చిన వేదవ్యాసును చూసి ఆ కన్యలు చీరలను ధరించిన కారణము అడుగగా వాళ్ళు, అయ్యా శుకుడు అనేటువంటి శ్వాస స్త్రీ పురుష భేదము లేని నిర్వికల్పుడు అన్నారు. మహాకారణమున సమాధి చేత తురీయము నుండి తురీయాతీతమునకు పోవుచున్న శుద్ధ జీవత్వమే జ్ఞప్తికి తెచ్చుకుని శక్తియే సుఖయోగి పరావాక్కు. కాబట్టి సుఖయోగిని శ్వాస సంచరించే మహాకారణమందు గ్రహించాలి. శమీకుడు అంటే కైవల్యమున, తురీయాతీతమున, వాగాతీతమున, వాయుస్థానమున, కంఠస్థానమున చెప్పారు శమీక మహర్షిని. అంటే మూడిటిని యోగ సమాధి చేత దాటి నాలుగవదగు తురీయ మార్గమున చేరి మహోన్నతమైన ఐదవదగు కైవల్యస్థానమును తెలిసి బ్రహ్మమును తెలిసి బ్రహ్మమే స్థానైన స్థితిలో ఉన్నవాడు శమీకుడు కైవల్యస్థానమున కంఠస్థానమున చెప్పారు. ఇక ఆఖరగా శృంగి శమీకనందుడు శమీకనందనుడు కైవల్యమగు బ్రాహ్మీ అనుభవాన్ని పొందినచో పూర్ణత్వము సిద్ధిస్తుంది. సంశయరహితమైన ఇట్టి సంపూర్ణత్వమే బ్రహ్మమే తాను, తానే బ్రహ్మమైన స్థితియే ఇక్కడ శృంగి. పూర్ణత్వమును పొందినచో పరీక్షించే పని లేదు. దైవమే తాను, దాన్ తానే దైవము అయిపోయినాడు. పరీక్షిత్తు అను జీవత్వం నశించటం వల్ల పరీక్షింతు పరీక్షి పరీక్షిత్తు మరణించినట్లే. ఈ విధంగా సూతుని స్థూల శరీర స్థానం నోటి వద్ద, శౌనకుని సూక్ష్మ శరీర స్థానం చెవి దగ్గర, పరీక్షిత్తుని కారణ శరీర స్థానం నేత్రము దగ్గర, శుకుణ్ణి మహాకారణ స్థానం శ్వాస సంచరించే స్థానము దగ్గర, శమీకుణ్ణి కైవల్య స్థానము కంఠస్థానమునంద బ్రహ్మాండమందే ఈ ఐదుగురిని గ్రహించాలి అని గురుబిడ్డలు తమ శిష్యులకు అతి రహస్యముగా బోధిస్తారు దేవరహస్యాల్లో.